Pradeep Ranganathan హీరోగా నటించిన రిటర్న్ ఆఫ్ the dragon సంచలన విజయాన్ని నమోదు చేసుకుంది. కేవలం రెండు వారాల్లోనే వంద కోట్ల మార్కును దాటి చిన్న హీరో సినిమా అయినా పెద్ద రికార్డ్ బ్రేక్ చేస్తుంది. థర్డ్ వీక్లోకి వెళ్లేలోపే ఉత్తర అమెరికాలో ఒక మిలియన్ డాలర్ల వసూళ్లు సాధించి గ్లోబల్ స్థాయిలో కూడా తన బజ్ని చూపించింది. ఈ సినిమా బుక్ my షోలో అజిత్ విదాముయర్చీని దాటి అద్భుతమైన బుకింగ్స్ సాధించింది. అజిత్ సినిమా బాక్సాఫీస్ వద్ద ఆశించిన స్థాయిలో ఆడకపోయినా ప్రదీప్ మాత్రం ఊహించని విధంగా అజిత్ సినిమా కలెక్షన్స్ ని దాటేశాడు. ఈ విజయంతో ప్రదీప్ కి కూడా ధనుష్, విజయ్ సేతుపతి తరహాలో ఫ్యాన్ క్లబ్లు ఏర్పడుతున్నాయి. డ్రాగన్ తెలుగులో హిట్ అయినప్పటికీ ఇంకా బ్లాక్ బస్టర్ స్థాయికి చేరలేదు. ప్రస్తుతం పది కోట్ల గ్రాస్ కు చేరుకుంటుంది అని అంచనా. కానీ కోలీవుడ్లో మాత్రం ఈ సినిమా మొత్తం పరిశ్రమనే ఆశ్చర్యపరిచే విధంగా భారీ హిట్ అయింది. ప్రదీప్ రైస్ పై సినీ వర్గాల్లో హాట్ టాపిక్ నడుస్తోంది. ప్రస్తుతం ప్రదీప్ రంగనాథన్ మోస్ట్ వాంటెడ్ హీరోగా మారిపోయాడు. లవ్ ఇన్సూరెన్స్ కంపెనీ అనే కొత్త సినిమా కోసం భారీ ఫ్రీ బిజినెస్ ఆఫర్లు వస్తున్నాయి. అలాగే మైత్రి మూవీస్ నిర్మిస్తున్న మరో సినిమా కూడా ఊహించని స్థాయిలో హైప్ తెచ్చుకుంది. దర్శకుడు అశ్వత్ మరిముత్తు డ్రాగన్లో ఇంజనీరింగ్ స్టూడెంట్ జీవితాన్ని అద్భుతంగా మలచిన తీరు యూత్కి బాగా కనెక్ట్ అయింది. ఈ వారం పెద్ద సినిమాల విడుదల లేకపోవడంతో బాక్సాఫీస్ పై డ్రాగన్ దుమ్ము దులిపేస్తోంది. మరోవైపేమో టాలీవుడ్లో విడుదలైన రామం రాఘవం, బాపు, మజాకా శబ్దం లాంటి సినిమాలు ఆశించిన స్థాయిలో ఆకట్టుకోకపోవడంతో డ్రాగన్కి ఇంకా వన్ మోర్ వీక్ అదనపు కలెక్షన్స్ వచ్చే అవకాశము ఉంది. ప్రదీప్ రంగనాథన్ అంటే గ్రేట్ లుక్ లేదా గ్రేట్ ఫిజిక్ ఉండదు. లవ్ టుడే సినిమాలో హీరోగా ఎంట్రీ ఇచ్చినప్పుడు చాలా మంది అతని టాలెంట్ని అండర్ ఎస్టిమేట్ చేశారు. కానీ సక్సెస్తో అందరికీ సమాధానం ఇచ్చాడు. ఆ సమయంలో ప్రదీప్ సరసన నటించేందుకు హీరోయిన్లు ఆసక్తి చూపించలేదు. కానీ ఇప్పుడు హీరోయిన్లు అతనితో సినిమా చేసేందుకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఉప్పెన ఫేమ్ కృతి శెట్టి ప్రస్తుతం లవ్ ఇన్సూరెన్స్ కంపెనీలో ప్రదీప్ సరసన నటిస్తోంది. డ్రాగన్లో Anupama Parameswaran heroine. Mythri movie makers Return of the Dragon Telugu version release చేసి హిట్ కొట్టారు. ఇప్పుడు అదే సంస్థ ప్రదీప్ని కొత్త దర్శకుడు కీర్తీశ్వరన్ దర్శకత్వంలో ఓ సినిమాలో నటింపజేస్తోంది. ఈ సినిమాలో ప్రేమలు ఫేమ్ మమితా బైజు హీరోయిన్ గా ఫిక్స్ అయిందని టాక్. ఇప్పటికే ఫస్ట్ షెడ్యూల్ కంప్లీట్ అయిపోయింది. ఈ సినిమా తెలుగు, తమిళంలో ఒకేసారి రిలీజ్ కానుంది. ప్రస్తుతం ప్రదీప్ వద్ద మూడు నుంచి నాలుగు సినిమాలు లైనప్లో ఉన్నాయి. ఇప్పుడు ప్రదీప్ హీరోగా ఓకే అనగానే హీరోయిన్లు కాల్ వచ్చేదాకా ఎదురు చూస్తున్నారు. ఇది కదా సక్సెస్ అంటే.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.